అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అణు పరీక్షలను తక్షణమే పునఃప్రారంభించాలని ఆదేశించడం ప్రపంచ అణ్వాయుధ నియంత్రణ విధానంలో ఒక కీలకమైన మార్పు. మూడు దశాబ్దాలకు పైగా అమెరికా పాటించిన స్వచ్ఛంద విరమణకు ఇది ముగింపు పలికింది. ట్రంప్ న్యూక్లియర్ పరీక్షల పునరుద్ధరణ చేయటానికి గల కారణాలు. రష్యా పరీక్షలు. ఇటీవల రష్యా తమ అణు సామర్థ్యం గల పోసిడాన్ పోసిడాన్ సబ్మెర్సిబుల్ డ్రోన్ మరియు అణుశక్తితో నడిచే బురెవెస్ట్నిక్ బురెవెస్నిక్ క్రూయిజ్ క్షిపణి పరీక్షలను విజయవంతంగా నిర్వహించినట్లు ప్రకటించింది. ఈ చర్యలకు ట్రంప్ ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నారు. చైనా విస్తరణ. చైనా తన అణ్వాయుధ నిల్వలను వేగంగా పెంచుతోందని ట్రంప్ పేర్కొన్నారు. ఐదేళ్లలో చైనా రష్యాతో సమాన స్థాయికి చేరుకోవచ్చని హెచ్చరించారు. అణు సమతౌల్యం. ప్రపంచ అణు సమతౌల్యాన్ని కాపాడటానికి ఈ నిర్ణయం అవసరమని ట్రంప్ వాదిస్తున్నారు. నిపుణుల అభిప్రాయాలు. నిపుణులు హెచ్చరిస్తున్న దాని ప్రకారం అమెరికా తీసుకున్న ఈ నిర్ణయం రష్యా మరియు చైనా కూడా తమ పూర్తిస్థాయి అణు పరీక్షలను తిరిగి ప్రారంభించడానికి దారితీయవచ్చు. ఇది ప్రపంచ అణ్వాయుధ పోటీ యొక్క కొత్త దశకు నాంది పలికింది. దశన అణ్వాయుధ నియంత్రణకు సంబంధించిన ఒప్పందాలు మరియు అంతర్జాతీయ ప్రయత్నాలు తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉందని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పరిణామాలు ప్రపంచంలోని ప్రధాన అణుశక్తుల మధ్య ఉద్రిక్తత పెరిగిందని స్పష్టం చేస్తున్నాయి. ఈ చర్య భవిష్యత్తులో ప్రపంచ భద్రతపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది తదుపరి పరిణామాలపై ఆధారపడి ఉంటుంది.